Welcome to me Srinu the traveller.
తెలియదు గాని ఎంతటి సుకుమారులో తెలుసు నాకు.
పిల్ల ఇట్రా ఇట్రా ఎడిపోతాను
ఎందుకు
బా దయ్య కోమటి చెరువు పోతుందా?
ఎందుకు నీకు?
కోమటి చెరువు వేద్దాం, చూసేద్దాం.
ఓ నీకు ఆ సోకు కూడా ఉన్నదా?
అయ్యో సోకే ఉన్నదల్లా చూసేస్తానికి, లేకపోతే ఏంది?
బాగానే తయారైనావు కదా, టక్కేసి అద్దాలు పెట్టి క్యాప్ పెట్టి
చీర కొనిస్తారా?
చీర కొని ఇస్తే మీ అన్న వచ్చినాక ఈ పంత సున్నం పెడతాడు.
ఏ నేను ఏమంటానా నిన్ను చీర కొట్టా, నేను తప్పు చేస్తానా?
చీర కొని ఇస్తే ఊరుకుంటాడా?
ఊకుండా పోతే సంబరానికి కొనిచ్చిండు బావా అనుకోరాదు.
వచ్చినాక సున్నం పెట్టుకుంటే పెట్టుకోమని.
ఏ నా అదృష్టం నీ అదృష్టం అది. ఇక తిందాం తిందాం, చల్ల చల్లగా మంచిగా ఉంటుంది, ఎండాకాలం కదా.
ఐస్ క్రీమ్ తిని సినిమా చూసి వస్తావా?
ఇద్దరం పోదాం.
పైసలు ఏ పాటు ఉన్నాయి?
ఏ పైసలు కరువేనేమో సీనోడు మన బామాదేనా,
ఆడే ఇస్తానంటావు.
వాడే ఇస్తాడు అన్నీ. మరి మనకు ఫ్రీ, మనకు ఫ్రీ, మనకు ఫ్రీ. నేను చూస్తా అంటే ఎట్లుందాక ఎట్లా కనపడతానే, ఎంత అందగాన్ని నేను. టైగరు
అటు చూడు, ఆమె ఒక
టైగర్ నేను. ఏమైతుంది, బొచ్చడు మంది ఉన్నారు ఆడ,
పో పో పో.
వస్తారు మంది. ఏం నేనంటే నేనంటారు, నాకేం భయం? వాళ్ళు వద్దన వాళ్ళు వచ్చినాక నేను వద్దంటానా?
సినిమా క్రమం ఏం రావు.
ఏ పైసలు నేనే పెడతా అండి, నీకేం భయం?
పైసలు పెడితే వచ్చినాక ఊరుకుంటాడా?
ఏ ఊకుండా పోతే ఎంతమంది పోతలేరు, ఎంతమంది వస్తలేరు.
అన్న వచ్చినాక ఊరుకుంటాడా?
ఊకుండా పోతే నేను మాట్లాడతా, అన్నతో చెప్తా. ఏ పోతా అంటే వచ్చిందే తీసుకపోయినాను, తీసుకపోయినాను, తీసుకపోయినాను.
అన్నతో మాట్లాడి దెబ్బలు పడతానంటే పోదాం ఇద్దరం, పడతానంటే పోదాం ఇద్దరం, పడతానంటే పోదాం ఇద్దరం. పైసలు ఏమీ లేవు కానీ సినిమా పోదామంటావు, పోతాను ఇక నేను.
అయ్యో ఈ పోతే పో రాదిగా, మేము బతిలాడదాం ఊరికే.
సినిమా క్రమం ఏం రావు.
ఏ పైసలు నేనే పెడతా అండి, నీకేం భయం?
పైసలు పెడితే వచ్చినాక ఊరుకుంటాడా?
ఏ ఊకుండా పోతే ఎంతమంది పోతలేరు, ఎంతమంది వస్తలేరు.
అన్న వచ్చినాక ఊరుకుంటాడా?
ఊకుండా పోతే నేను మాట్లాడతా, అన్నతో చెప్తా.
అన్న వచ్చినాక ఊరుకుంటాడా?
ఊకుండా పోతే నేను మాట్లాడతా, అన్నతో చెప్తా. ఏ పోతా అంటే వచ్చిందే తీసుకపోయినాను.
అన్నతో మాట్లాడి దెబ్బలు పడతానంటే పోదాం ఇద్దరం.
పైసలు ఏమీ లేవు కానీ సినిమా పోదామంటావు, పోతాను ఇక నేను.
అయ్యో, ఈ పోతే పో రాదిగా, మేము బతిలాడదాం ఓకే.